అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. అయ్యప్ప సేవల నిమిత్తం మా వారు నేను స్తంభాల గరువులో రామాలయం వద్దకు వెళుతున్నాం కదండి. అయితే మనకు వెసులుబాటు సౌకర్యంగా ఉన్నప్పుడు వెళుతున్నాము. లేదా మా ఇంకో బయట పనులు లేదా ఇంట్లో పనులు ఏదన్నా ఒత్తిడి ఉన్నప్పుడు వెళ్ళటం లేదు కదా. అయితే ఒకరోజు వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. అయితే ఈరోజు దాతలు వచ్చేసి పాల తాలికలు తీసుకొచ్చారనమాట, స్వీటు. ఇక మొత్తం కూడా ఈ విధంగా పూర్తి వీడియోని ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. గత 20 సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నారనమాట అండి. అయ్యప్ప స్వామి హరిహర పుత్ర అయ్యప్ప స్వామియే శరణం అయ్యప్ప అంటేనే పాపాలన్నీ హరించుకుపోతాయండి. ఇదిగోండి ఈ పెద్ద స్వామి గురుస్వామి ఇక్కడ వచ్చేసేసి ఇక్కడ అన్నం పాత్ర బేషన్లకు వడ్డిస్తూ ఉంటారనమాట. మా వారికి తలలో నాలుకలా ఉంటారు ఈయన. అందరికీ వీళ్ళంతా తెలుసు మా వారికి బాగా సుపరిచయం అనమాట అండి. గత 30 సంవత్సరాల నుంచి మేము గుంటూరు వచ్చిన దగ్గర నుంచి బాగా పరిచయం. అంటే మా వారు ఈనాడు పేపర్ ఏజెన్సీ కదా, అందుకోసమని చెప్తున్నాను. ఇదిగోండి ఇక కర్రీస్ అయితే అన్నీ చూపిస్తున్నాను. ఇది స్పెషల్ రైస్ అనమాట, పుదీనా రైస్ అండి. ఇదిగోండి ఇది వచ్చేసేసి బీరకాయ చట్నీని అనమాట అండి. రోజుకొక వెరైటీ చట్నీ ఉంటుంది. పుదీనా చట్నీ, బీరకాయ చట్నీ, టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ, ఆ విధంగా. ఇదిగోండి ఇది వచ్చేసేసి టమాటా వంకాయ గుజ్జు కర్రీని అనమాట అండి. అలాగే ఇక్కడ వచ్చేసేసి టమాటా పప్పు అనమాట అండి. ఈ విధంగా వెనక ప్రక్కన డేషాల్లో ఇలా నింపుతూ ఉంటారనమాట. బకెట్లకి ఈ విధంగా తోడుకొని బకెట్లకి పెట్టేసుకొని అందరికీ ఇదిగోండి సాంబార్ అందరికీ వడ్డిస్తూ ఉంటారనమాట ఈజీగా ఈ విధంగా. ఇదిగోండి ఇక్కడ ఈ సుకుమార స్వామి అంటారనమాట. ఇక దాతలు ఉంటారనమాట. దాదాపు ఇంతమంది అని లేదండి, పూర్తిగా నాకు తెలియదు. ఒక 50 మంది దాదాపు ఉండొచ్చు దాతలు, మెయింటెనెన్స్ అంతా కూడాను. ఇక ఇలా బకెట్లలో పోసుకొని అవన్నీ కూడా ఇక అందరికీ కూడాను వడ్డిస్తారనమాట. అయ్యప్పలంతా వచ్చేస్తారు. ప్రతిరోజు 1,00,000 రూపాయలు దాదాపు దాతలు విరాళంగా ఇస్తారనమాట అండి. అయితే ప్రతిరోజు కూడాను దాదాపు అయ్యప్పలు చాలామంది వస్తారనమాట. ఇక మనం ఆ సంఖ్యలో మనం లెక్కించుకోవచ్చు అనమాట. ఈ విధంగా క్రింద బారుకి సిరిచాపలు పరుస్తారండి. ఈ సిరిచాపలు పరిచినప్పుడు ఇక అలా కూర్చుంటారనమాట. ఇక నెయ్యి వడ్డించేవాళ్ళు నెయ్యి, మరి వడియాలు అవి కూడా ఉన్నాయి.
ప్రత్యేకంగా ఇక సాంబార్ అన్నీ చూసాం కదా, మజ్జిగ అండి, మజ్జిగ వడ్డిస్తారనమాట. ఏ రోజు దాతలు ఆ రోజు ఉంటారు కదండి. ఎవరైతే ఆ రోజు ఆ దాత స్పాన్సర్ చేశారో ఆ స్పాన్సర్ చేసిన దాత చేత ఈ విధంగా అందరికీ చేత అందరికీ దగ్గరికి వెళ్ళి ఆ కర్పూర హారతి ఇప్పిస్తారనమాట. ఆ విధంగా అందరూ కళ్ళకు అద్దుకునే విధంగా ఆ దాత చేత ఈ విధంగా మొత్తం కూడా హారతి ఇప్పిస్తారనమాట అండి. ఇక అప్పుడు అంతా వడ్డించిన తర్వాత విస్తరాకు నిండా ప్రతి పదార్థం అంతా వడ్డించిన తర్వాత ఇక అప్పుడు స్వామి యొక్క హారతి తీసుకున్న తర్వాత అప్పుడు ఇక భోంచేస్తారనమాట. చద్ది అంటారు కదండి, అలా అనమాట. ఇక్కడ వచ్చేసి దాతల మొత్తం విరాళాలు, వాళ్ళు ఇచ్చిన విరాళాలు, దాతల పేర్లు అన్నీ కూడా ఇలా బ్యానర్ పైన అలా వ్రాసారు. డిసెంబర్ 8వ తారీఖు ఈ రోజుతోటి ఇక పూర్తవుతుందండి. ఇక దీక్ష అనేది 41 రోజుల దీక్ష. అలాగే ఎవరి స్థితికి తగ్గట్టు, ఎవరి ఆరోగ్యానికి తగ్గట్లుగా, అలాగే వాళ్ళ యొక్క పరిస్థితులను బట్టి వాళ్ళు మాలలు స్వీకరిస్తారు కదా, ధరిస్తారు కదా. ఇక దాన్ని బట్టి వాళ్ళు శబరిమల వెళ్తూ ఉంటారనమాట. అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అయితే ఈ నెల 8వ తారీఖు ఈ రోజుతోటి ఇక కంప్లీట్ అయిపోతుందండి. అన్నదానం అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక ఇలా అందరికీ కూడాను అన్నదాత సుఖీభవ అని చెప్పేసి లాస్ట్కి భోజనం అయిపోయిన తర్వాత చెప్పిన తర్వాత విస్తరాకు నిండా దాటకుండా ఇలా లైన్గా క్యూగా వచ్చేసేయాలన్నమాట. దేవాలయ ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే అయ్యప్ప స్వామి కీర్తనలతోటి మారుమ్రోగిపోతూ అయ్యప్ప సేవలు చేసుకుంటూ భజనలతోటి ఎంతో కన్నుల పండుగగా ఉంటుందండి ఈ అయ్యప్పల్ని. అలాగే ఈశ్వరుడి మాల, శివమాల అని ఉంటుందండి. శ్రీశైలం వెళ్ళే వాళ్ళు ఉంటారు, భవానీ మాలలో ధరించిన వాళ్ళు ఉంటారు, అయ్యప్ప మాలలో ఉంటారు. ఇలా రకరకాల భక్తులు మాలలు ధరించిన వాళ్ళు ఉంటారనమాట. వారందరూ కూడాను వచ్చేసేస్తారనమాట అండి. చద్ది అంటారు, అలాగే భిక్ష అంటారు కదా, వాళ్ళు తినే భోజనాన్ని ఇంకా ఈ విధంగా నియమాలతో ఆ విధంగా పాటిస్తూ దీక్షను కొనసాగిస్తారనమాట. ఎంత భక్తి శ్రద్ధలతోటో ఉంటారండి. ఒక్కసారిగా కన్నుల పండుగగా ఉంటుందన్నమాట. మా వారికి నాకు తీరిక వేళల్లో ముఖ్యంగా ఒక్కరోజు వెళ్ళకపోయినా సరే ఏంటి శ్రీనివాసు రాలేదు అని చెప్పేసి ఫోన్లు వచ్చేస్తాయి అన్నమాట అండి. ముఖ్యమైన పనులుంటే బయటికి వెళ్ళటం తప్ప ప్రతిరోజు నిత్యం కూడా వచ్చేస్తున్నాం అనమాట అండి. ఇక 12 నుంచి 3 గంటల వరకు, 3:30 వరకు ఉంటారనమాట. ఈ విధంగా భోజనం చేస్తూ ఇక మా వారు వడ్డిస్తూ ఉంటారు, నేనైతే మంచినీళ్ళు అందిస్తూ ఉంటానండి. ఇక 3 గంటలకి లాస్ట్ కమిటీ సభ్యులతోటి కూర్చొని భోజనం చేసుకొని ఇంటికి వచ్చేస్తున్నాం అనమాట అండి. ఇలా ఊడ్చేవాళ్ళు సపరేట్గా ఉంటారు మొత్తం కూడాను. వాళ్ళు ఒక 10 మంది దాదాపు ఉంటారండి. ఊడ్చి ఆ గ్లాసులు, విస్తర్లు తీసేవాళ్ళు ఉంటారనమాట అండి. విస్తర్లు తీసిన తర్వాత మళ్ళీ తలస్నానం చేయాలటండి. నేను అలా అనుకున్నాను ఒక రోజైతే. ఇక కానీ తలస్నానం చేసి భోజనం చేయాలట. విస్తర్లు తీసిన తర్వాత మామూలుగా మనం వడ్డించటం కన్నా కూడాను విస్తరాకు తీస్తే ఎంతో పుణ్యం అంటాం కదా! ఇక్కడ ఈ నియమం కొనసాగుతుందండి అయ్యప్ప స్వాముల దగ్గర. ఒక్కొక్క నియమాలు ఒక్కొక్క స్వామి దగ్గర ఉంటుంది కదా! ఇలా 2 ఎంట్రన్స్ ఉంటాయన్నమాట అండి. ఈ ఎంట్రన్స్ ద్వారా వచ్చిన వాళ్ళు అలా అటు సైడ్ కూర్చుంటారు 2 వరుసలుగా. ఇటు ఈ ఎంట్రన్స్ ద్వారా వచ్చిన వాళ్ళు ఇటు 2 లైన్లు 2 వరుసలుగా కూర్చుంటారనమాట. ఈ విధంగా వసతులతోటి, సౌకర్యాలతోటి ఈ సిబ్బంది అంతా కూడాను వీళ్ళంతా దాతలు అనమాట అండి. స్తంభాల గారు ప్రముఖులు అనమాట. రోజుకి 1,00,000 రూపాయలంటే తక్కువేనండి. ఇక ఈరోజైతే ఆ దాతలు పాల తాలికలు స్వీట్ అయితే తీసుకొచ్చారనమాట అండి. ఇంకా స్పాన్సర్ చేశారనమాట. ఇక ఇలా ప్లేట్లో కప్పులో స్పూను, అలాగే ముద్దపప్పు, నెయ్యి తోటి అలా విస్తరా మీద పెడుతున్నారనమాట. హరిహరపుత్ర అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప అంటూ ఉంటుంటేనే ఎంతో భక్తి శ్రద్ధలతో, పారవశ్యంతో తన్మయత్వం పొందుతామండి. ఆ స్వామివారు అలా కొలువై కూర్చుంటారు శబరిమలలో. మా వారి తరపు మా మావయ్య గారు వాళ్ళు కానీ, మా నాన్నగారి తరపున కానీ ఎవ్వరూ అయ్యప్ప దీక్ష తీసుకున్న వాళ్ళు లేరండి. కానీ మాకు ఈ భాగ్యం కలిగింది. మా వారికి నాకు అయ్యప్ప స్వామి యొక్క సేవ ఇలా లభించటం, దొరకటం అనేది మా అదృష్టంగా భావిస్తాం అన్నమాట. ఒక్కరోజు వెళ్ళకపోయినా సరే ఫోన్లు చేస్తారండి, మీరు రావాల్సిందే తప్పకుండానని చెప్పేసి. ఇక వడ్డిస్తూ ఉంటారనమాట మా వారు. నేను మంచినీళ్ళు అయితే ఇస్తూ ఉంటాను. ఈ విధంగా ముందు విస్తరాకు పరిచిన తర్వాత నెక్స్ట్ గ్లాసులు వాళ్ళు వచ్చేస్తారు, వాటర్ పోసేస్తారు. తర్వాత స్పెషల్ రైస్ అని, స్వీట్ అని, తర్వాత మరి పప్పు కూర, గుజ్జు కూర, చట్నీ, అలాగే ఇక మిక్స్డ్ అనమాట. సాంబారు, మజ్జిగ కలిపి ఒక్కసారి అలా ఒక్కొక్క బొట్టు వడ్డిస్తారనమాట. నెక్స్ట్ నెయ్యి, తర్వాత వడియాలు. ఈ విధంగా మొత్తం ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత అప్పుడు హారతి తీసుకున్న తర్వాత అప్పుడు చుట్టూతా వాటర్ అనేది, జలం అనేది చేసుకుని ఇంకప్పుడు భుజిస్తారనమాట చద్దనేది. ఇక అలా ఆరగిస్తారనమాట అయ్యప్పలు. ఇలా నియమాలతోటి, నిష్టలతోటి అయ్యప్పలు ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఎంతో పూజలు చేసుకుంటూ కీర్తనలతోటి, భజనలతోటి మారు మ్రోగిపోవాల్సిందేనండి.
సంకీర్తన.
అయ్యప్పల యొక్క కంఠ స్వరాలతోటి అయ్యప్ప నామం జపించుకుంటూ స్వామియే శరణం అయ్యప్ప అనుకుంటూ ఎంతో తన్మయత్వం పొందుతున్నాము. మా వారు నేను మాకు చేతనైన విధంగా సేవ చేసుకుంటున్నాము. ఈ భాగ్యాన్ని ఈ స్వామివారు మాకు అందించారు, కలిగించారు. స్వామియే శరణమయ్యప్ప. చూసారా ఎలా కొలువై ఉన్నారో బంగారు తండ్రి, హరిహరపుత్రుడు అనమాట, అయ్యప్ప స్వామి అనమాట అండి. చూసారా ఎంత చక్కగా ఉన్నారో, ఎంత అందంగా కొలువై ఉన్నారో కూర్చొని. అయ్యప్ప స్వాములంతా కూడా ఇక్కడే సేవ చేసుకోవటం, అలాగే ఇక్కడే స్నానాది కార్యక్రమాలు, అలాగే ఇక్కడే పడుకోవటాలు ఇవన్నీ కూడా ఇక్కడేనమాట అండి. ఇంకా భజనలు అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఈ రామాలయం అనమాట అండి స్తంభాల గరువులో. చాలా ప్రాముఖ్యమైనది, ప్రముఖమైన దేవాలయం అన్నమాట. ఎంతో మహిమాన్వితమైన పుణ్యక్షేత్రం అండి. ఈ అయ్యప్ప స్వామిని చూస్తుంటే మనకి తిండి తిప్పలు అవేమీ అవసరం లేదనిపిస్తుంది కదండి. బంగారు కొండ అలా కొలువై కూర్చున్నారు కదా స్వామివారు. అందరూ కూడా కమిటీ సభ్యులంతా కూడాను ఎంతో క్రమశిక్షణతోటి ఇక్కడ పాటిస్తారండి. ఎంత చక్కగానో ఒకళ్ళకొకళ్ళు చెప్పుకుంటూ చేసుకుంటూ ప్రతిదీ కూడాను ఏది కొరత లేకుండా, ఏది లోటు లేకుండా అన్నీ కూడా చక్కగా వడ్డించటంలో కానీ, ఆహ్వానించటంలో కానీ అయ్యప్పలను, అలాగే సివిల్ వాళ్ళను కూడా విడిగా మాలలో ధరించకుండా విడిగా ఉన్న వాళ్ళను కూడా చక్కగా ఆహ్వానించి వాళ్ళకి చక్కగా భోజనం పెట్టడంలో కానీ వారికి వారే సాటనమాట అండి.
స్వామి శరణమయ్యప్ప.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు తీసుకుంటున్నారు స్వామి?
స్వామి ఇప్పుడు 37వసారి.
37వసారి. ఓకే ఓకే. ఇది 37వసారి, 35వసారి.
35వసారి ఇప్పుడు వెళ్తున్నా.
ఓకే ఓకే.
2 సంవత్సరాలు బ్రేకు.
మీ వయసు ఎప్పటి నుంచి స్వామి?
నాకు 40 నుంచి, 35 నుంచి,
40. ఆహా, మీ 35 సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నారు.
35 సంవత్సరాల నుంచి కొనసాగుతాను.
ఓకే ఓకే ఓకే.
అది
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి.
ఈ స్వామి కూడా ఒక దాత అనమాట అండి. ముఖ్యంగా ప్రముఖులలో ఈయనొకడనమాట అండి. ఈ స్వామి ఒకరనమాట. ఈ విధంగా అందరూ కూడాను ఒకరికొకరు కూడాను ఒద్దికగా అలాగే చెప్పుకుంటూ ఎంతో క్రమశిక్షణతోటి అంతా ఐకమత్యంగా ఈ యొక్క అయ్యప్పల సేవ కొనసాగిస్తున్నారనమాట. దానం చేయటంలో అలాగే కార్తీక మాసం అంతా కూడాను అయ్యప్పల సేవ చేసుకోవటంలో కానీ ఎంతో పుణ్యం ఉంటే కానీ ఈ అవకాశం లభించదండి. అందరికీ రాదు, అందరికీ లభ్యం కాదు. ఇలా గొప్పవాళ్ళు అన్నమాట అనిపిస్తుందన్నమాట. ఏ జన్మలో ఎంత పుణ్యం చేసుకున్నారో ఈ జన్మలో ఇంత పుణ్యం మూట కట్టుకుంటున్నారు, చేసుకుంటున్నారు అనిపిస్తుంటుంది. ఇక నేనైతే వాటర్ అవి ఇస్తున్నాను అనమాట. ఇలా దాదాపు 5-6 బకెట్లు ఉంటాయండి, తెల్ల బకెట్లు చిన్న చిన్నవి. అదిగోండి అక్కడ ట్యాంకీ కనిపిస్తుంది కదా, వాటర్ ట్యాంకీ, మినరల్ వాటర్ అనమాట. ఆ ట్యాంకీలో పట్టి ఇలా పెట్టేస్తే పైకెక్కి వాళ్ళు తీసుకునే పని లేకుండా ఇక్కడి నుంచి వాళ్ళు పట్టుకెళ్ళి వాటర్ అయితే పోస్తారనమాట అయ్యప్పలకు. అందుకోసమనే నేను అక్కడ ఉండి ఆ వాటర్ అయ్యి అందిస్తూ ఉంటానన్నమాట అండి. ఇక దాదాపు 3 అయిందండి టైం వచ్చేసి 3:15 అవుతుంది. ఇక అంతా కూడా అయిపోయారు భక్తులంతా కూడా. ఇక లాస్ట్కి కమిటీ సభ్యులు మేము కూర్చొని భోంచేస్తామండి. స్వామియే శరణమయ్యప్ప. మా వారు నేను అయ్యప్ప స్వామి మాల ధరించకపోయినా, దీక్ష తీసుకోకపోయినా సరేనండి, ఎంతో నియమనిష్టలతో ఉన్నామండి. ఈ కార్తీక మాసం నుంచి కూడా నాన్ వెజ్ కానీ, అలాగే ఇద్దరు ఉండటం కానీ అలా లేకుండా ఎంతో నియమనిష్టలతోటి ఆ అయ్యప్ప స్వామి సేవలు చేసుకుంటూ ఈ విధంగా ఆ భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ సేవ అయితే చేసుకుంటూ ఉన్నామండి. ఈ రోజుతోటి ఇక అయిపోయిందనమాట అండి. ఈ రోజుతోటి అన్నదాన కార్యక్రమము అలాగే ఈ విధంగా ఆఖరి రోజు అనమాట. ఈ సోమవారం డిసెంబర్ 8వ తారీఖు తోటి. అయ్యప్పల సేవ అంటే మామూలు విషయం కాదండి. అవి ఎంతో నియమనిష్టలతో ఉండాలి. ప్రతి నిత్యం కూడాను, ప్రతి క్షణం కూడాను స్వామి సేవలో ఉన్నట్లుగానే మనం భావిస్తూ ఉండాలన్నమాట. ఇదిగోండి చట్నీ, గుజ్జు కూర, పప్పు, అలాగే ముద్ద అయితే తీసి ప్రక్కన పెట్టుకుంటాను కదా ముందుగా, పాల తాలికలు, ఇలా స్పెషల్ రైస్ అనమాట. ఇదిగోండి ఇక మా వారు కూడా భోంచేస్తున్నారు. ఈ విధంగా ఈ పంక్తిలో కూర్చున్నా అనమాట. ఇక ముందు కమిటీ సభ్యులు అందరూ కూడా అటు సైడ్ కూడా కూర్చున్నారండి. అంటే అయ్యప్ప సేవల నిమిత్తం మా వారు నేను వెళ్ళినప్పుడు ఒకరోజు వీడియోనైతే మీతో షేర్ చేస్తున్నాను అనమాట అండి. షూట్ చేసేసి కంప్లీట్గా మీరు చూస్తారు అని చెప్పేసి. ఇక డిసెంబర్ 8 తారీఖు సోమవారం రోజు ఈరోజు మీతో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఈ వివరణ ఇస్తున్నానండి మీకు.
డిసెంబరు 8వ తారీఖు ఆఖరి రోజు అని మీతో చెప్తున్నాను అనమాట అండి. ఇదైతే ఒకరోజు షూట్ చేసిన వీడియో అనమాట అండి. ఇక స్వామి యొక్క భక్తి శ్రద్ధలతోటి అయ్యప్ప సేవ చేసుకుంటూ ఇంకా మా వారు నేను ఈ కార్తీక మాసం అంతా కూడాను భక్తి శ్రద్ధలతోటి అయ్యప్ప సేవ తన్మయత్వంతో ఈ విధంగా పాలు పంచుకున్నామండి. ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాగే పోయిన సంవత్సరం కూడా ఇలానే సేవ చేసుకున్నాము. ఈ సంవత్సరం కూడా ఇలానే సేవ చేసుకుంటూ ఉన్నాము. ఇక ఈ రోజుటి వీడియో చూసాం కదండి. మళ్ళీ రేపటి వీడియోలో మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. స్వామియే శరణమయ్యప్ప.